దివ్య, ఇదిగో ఈ వీడియోలో ఈ నెంబర్ ఉంది చూడు, ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వు.
Okay
Eight zero seven four six four six seven six five.
okay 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 okay. Hello, good afternoon sir. Sir, మేము ఇందాకే మీ వీడియో చూసామండి యూట్యూబ్లో, అనంతగిరి రిసార్ట్. సార్, యాక్చువల్లీ మాకు ఒక టూ డేస్ రిసార్ట్ బుక్ చేసుకోవాలనుకుంటున్నాము. Can you explain the details? Yeah, actually మా మదర్ వాళ్ళ యానివర్సరీ డే, సో అందుకని మేము ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. ఓకే, పేమెంట్స్ డీటెయిల్స్ నాకు కొంచెం వాట్సాప్ చేస్తారా? అలాగే ఒకసారి మేము విజిట్ చేయాలనుకున్నామండి. ఓకే అండి, ఓకే, thank you. అసలు ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఒకసారి మనం వెళ్ళి విజిట్ చేస్తే it's better I think.
అవునా? చరిత, ఇప్పుడు నువ్వు ఫ్రీనేనా?
ఆ, నేను ఫ్రీనే.
ఎలాగో అమ్మ వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం కదా, ఇప్పుడు అమ్మ వాళ్ళు కిందనే ఉన్నారు. ఎలాగో చరిత ఫ్రీగానే ఉంది. చరిత మీ అంటే తను వచ్చిందని చెప్పేసి.
ఒకసారి ఆయన కూడా విజిట్ చేయమని చెప్పారు. మనకి మన స్లాట్ ఏదో చెప్తా అన్నారు అక్కడ.
ఆ,
ఒకసారి మనం వెళ్ళి చూసొద్దాం.
వెళ్ళి విజిట్ అవుదాం.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు వెళ్దామా?
ఆ, ఇప్పుడే వెళ్దాం.
ఆ, ఓకే, రెడీ, వెళ్దాం.
ఓకే, సెకండ్ ఇయర్
నిన్న రెడ్.
సో ఇక్కడ మేము ఫామ్ ల్యాండ్కి అయితే విజిట్ అయ్యామండి.
ఆ, సుబ్బు సార్ ఫోన్ చేశాడు, మీ గురించేనా?
యా, అవునండి. మా రిసార్ట్ చూపిస్తారా ఎక్కడ అండి?
మీ స్లాట్ ఎస్, బుకింగ్ స్లాట్ ఇక్కడే ఉంది, ఇక్కడ రండి.
మా స్లాట్.
చేస్తాం మేడం.
చాలా బాగుందండి రిసార్ట్. ఇంకా ఏమేమి
మీరు బుక్ చేసుకున్న ఫ్లాట్ అయితే ఇదే మేడం.
ట్రీ హౌస్ కూడా ఉంది ఇక్కడ. నైస్ అండి.
ట్రీ హౌసే మీకు ప్రొవైడ్ చేస్తాను మేడం.
ఓకే, నైస్ అండి.
రండి, చూద్దాం రండి ఒకసారి.
Okay,
This is the tree house madam.
అసలు
View అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇది శ్రీగంధం ప్లాంటేషన్, ఇది రెడ్ శాండిల్. సో చాలా బాగుంది. తప్పకుండా ఇన్వెస్ట్ చేయాలి.
డెసిషన్. నాకు కూడా అనిపిస్తుంది మనకి చాలా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, బట్ ఇలాంటి రిసార్ట్ అనేది మనకు అసలు లేదు. పైగా ఇంత ప్లజెంట్గా అనేది నేను చూడలేదు. సో ఎలాగైనా దీంట్లో పర్చేస్ చేద్దాం.
ఒక ప్లాట్. ఓకే.